Nadamanthrapu Siri కథ. రచన NeerajaHariPrabhala. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ పనిలో నిమగ్నమై ఉన్న కరుణాకర్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అన్నయ్య, రేపు భగినీ హస్త భోజనం, నీవు మా ఇంటికి భోజనానికి వచ్చి నన్ను ఆశీర్వదించాలన్నయ్యా అంది ఆరభి తన అన్నతో. అలాగే, ఈరోజు నాకు గుర్తుందమ్మా, ప్రతి సంవత్సరం నేను రాకుండా నీవు ఊరుకోవు కదా, నిన్ను చూడకుండా నేను ఉండలేను కదా, వస్తాను, రానంటే మన విశాల్ ఊరుకోడు కదా అని ఫోన్ పెట్టేశాడు కరుణాకర్. ఆరభి తన అన్న గురించిన ఆలోచనలతో గత స్మృతులను నెమరు వేసుకుంది. ఆరభికి తన అన్నంటే పంచప్రాణాలు, అలాగే అతనికి కూడా చెల్లెలంటే పిచ్చి ప్రేమ. చిన్ననాడే ఒక ప్రమాదంలో తల్లిదండ్రులను కోల్పోయిన ఆ అన్న చెల్లెళ్ళు అనాథ శరణాలయంలో పెరిగి పెద్దయ్యారు. దయార్ద్ర హృదయుల అండతో స్కాలర్షిప్తో తన చదువుని పూర్తి చేసుకున్నాడు కరుణాకర్. మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆరభి 10వ తరగతి వరకే చదివి ఇంటి వద్దనే ఉంటూ తన అన్న ఆల్నా పాల్నా శ్రద్ధగా చూసుకుంటోంది. చెల్లికి ఆమె అడగకుండానే తనకిష్టమైనవి తెచ్చిపెట్టేవాడు కరుణాకర్. అన్నకు ఏ వేళకి ఏం కావాలో కన్న తల్లి వలె కనిపెట్టుకుంటూ ఉండేది ఆరభి. 2 సంవత్సరాల తర్వాత తన కంపెనీలో పనిచేసే విశాల్కి తన చెల్లినిచ్చి పెళ్లి చేస్తే తన కళ్ల ముందే చెల్లి ఉంటుందనే ఆలోచన కలిగింది కరుణాకర్కి. తన ఆలోచనను చెల్లికి చెప్పాడు. విశాల్ గురించిన పూర్తి వివరాలను చెప్పి ఆమె అభిప్రాయాన్ని అడిగాడు కరుణాకర్. అన్నయ్య ఇష్టమే తన ఇష్టం, అన్నయ్య ఏ పనైనా తన మంచి కోరే చేస్తాడు. అదే అభిప్రాయాన్ని అన్నతో వెలిబుచ్చి నీ ఇష్టం అన్నయ్య అంది ఆరభి. కరుణాకర్ విశాల్ని పిలిచి తన మనస్సులోని ఉద్దేశాన్ని బయటపెట్టి తన గురించి తన చెల్లిని గురించి వివరించి చెప్పాడు. నీకిష్టమైతే ఒకరోజు మీ ఇద్దరికీ పెళ్లి చూపుల్ని ఏర్పాటు చేస్తాను, ఇందులో బలవంతమేమీ లేదు, నీకిష్టమైతేనే సుమా అన్నాడు కరుణాకర్. అంతా విన్న విశాల్, నేనొక అనాథని, ఎవరో దూర బంధువు నన్ను చేరదీసి పెంచితే కష్టపడి చదివి ఈ ఉద్యోగాన్ని సంపాదించాను అన్నాడు. నీ గురించి అంతా తెలుసు, నీవు బుద్ధిమంతుడివి, కష్టపడే స్వభావం కలవాడివి. నీ నిజాయితీని నీ పట్టుదలని నేను చూస్తున్నాను. నిజాయితీ కార్యదక్షత ఉన్న నీకు నా చెల్లినిచ్చి పెళ్లి చేస్తే మీరిద్దరూ నా కళ్ళ ముందే సుఖంగా ఉంటారు. అదీగాక నాకు నా చెల్లంటే ఎంత ప్రాణమో నీకు తెలుసు కదా. మేము కూడా అనాథాశ్రమంలో పెరిగాం, కష్టపడి ఈ ఉద్యోగాన్ని పొందాను అన్నాడు కరుణాకర్.
మీతో సంబంధం కలుపుకోవడం నాకిష్టమే. ఈ రకంగా మనం బంధువులమై ఒకళ్ళకొకళ్ళు తోడునీడగా ఉండొచ్చు అన్నాడు విశాల్. అయితే రేపు సాయంత్రమే మీకు పెళ్లి చూపులు, మా ఇంటికి రావాలి అన్నాడు కరుణాకర్. సరే అన్నాడు విశాల్. ఆ సాయంత్రం ఇంటికి రాగానే తన చెల్లికి ఆఫీసులో జరిగిందంతా వివరించాడు. రేపే మీకు పెళ్లి చూపులమ్మా అన్నాడు కరుణాకర్. సరే అంది ఆరభి. ఆ మర్రోజు సాయంత్రం విశాల్ రావడంతో వాళ్ళిద్దరికీ పెళ్లి చూపులు జరిగాయి. విశాల్ ఆరభీలు ఒకరికొకరు నచ్చడంతో పెళ్లికి తమ అంగీకారాన్ని కరుణాకర్కి తెలిపారు. కరుణాకర్ చాలా సంతోషించాడు. రిజిస్ట్రార్ ఆఫీసులో అందుకు తగిన ఏర్పాటు చేశాడు కరుణాకర్. కొన్ని రోజుల తర్వాత ఆరభి విశాల్లు రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకుని దంపతులయ్యారు. తన పాదాలకు నమస్కరించిన ఆ కొత్త జంటని మనసారా ఆశీర్వదించాడు కరుణాకర్. ఒక మంచి ఇంటిని వెతికి వాళ్ళ చేత కొత్త కాపురం పెట్టించాడు. ఆరభి విశాల్లు అన్యోన్యంగా కాపురం చేసుకుంటున్నారు. తన అన్నను తమ వద్దే ఉండమంది ఆరభి. ఊళ్ళో ఇల్లే కదా, వస్తూ పోతూ ఉంటాను అని సున్నితంగా చెప్పి తన చెల్లిని ఒప్పించాడు కరుణాకర్. 6 నెలల తర్వాత తనకు ఒక మంచి సంబంధాన్ని వెతికి మాధవిని ఇచ్చి అన్నకు పెళ్లి చేసింది ఆరభి. తనే దగ్గరుండి అన్ని బాధ్యతల్ని చూసుకుంది. మాధవి కరుణాకర్ అన్యోన్యంగా కాపురం చేసుకుంటున్నారు. ఇద్దరిళ్ల మధ్యన రాకపోకలు సాగుతున్నాయి. ఏదో అలికిడైతే గతం తాలూకు ఆలోచనల నుండి తేరుకొని మిగిలిన పనులను పూర్తి చేసింది ఆరభి. ఆ సాయంత్రం ఆఫీసు నుంచి విశాల్ రాగానే రేపు తన అన్నయ్య వస్తున్న విషయాన్ని అతనితో చెప్పింది ఆరభి. చాలా సంతోషించాడు విశాల్. ఆ మర్రోజు కరుణాకర్ ఆరభి ఇంటికి రావడం, ఆరభి తన స్వహస్తాలతో అన్నయ్యకిష్టమైనవి వండి కొసరి కొసరి వడ్డించింది. తృప్తిగా భోజనం చేసి తన చెల్లిని మనసారా దీవించి వెళ్ళాడు కరుణాకర్. ఇదంతా చూస్తున్న విశాల్ చాలా సంతోషపడుతూ, నీవు చాలా అదృష్టవంతురాలివి ఆరభి అన్నాడు భార్యతో. అవునండి, మీలాంటి భర్త, దేవునిలాంటి అన్నయ్య ఉన్న నేను చాలా అదృష్టవంతురాలిని అన్నది ఆరభి తన భర్తకు ప్రేమగా దగ్గరవుతూ. కాలం గడుస్తోంది. కొంతకాలానికి కరుణాకర్ తన తెలివితేటల్ని సమర్థతని ఉపయోగించి బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. దానిని పెట్టుబడిగా పెట్టి వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఆ ప్రారంభోత్సవ వేడుకలకు విశాల్ని ఆరభిని పిలిచాడు. ఆ ఫంక్షన్కి వెళ్లారు ఆరభి దంపతులు. తన అన్నా వదినల ఆదరణకు చాలా సంతోషించింది ఆరభి. తిరిగి తమ ఇంటికి వచ్చారు విశాల్ ఆరభిలు. కరుణాకర్ వ్యాపారం క్రమేపీ పుంజుకుంటుంది. తన అన్న వృద్ధిలోకి రావడం చాలా సంతోషంగా ఉంటుంది ఆరభి. కరుణాకర్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉండడంతో సిరి సంపదలతో పాటు అతనికి అహంకారం, అతిశయం, గర్వం తోడయ్యాయి. ఇప్పుడు అతనికి డబ్బు పొగరు వల్ల రక్త సంబంధం, చెల్లి ప్రేమానురాగాలు కనిపించట్లేదు. తన చెల్లెలు చాలా బీదరాలనే భావం కలుగుతోంది. తన అంతస్తుకి విశాల్ ఆరభీలు సరిపోరనే భావన పెరుగుతోంది. మాధవి సరే సరి, ఈ విషయంలో తన భర్త కన్నా ఆమె ఇంకొక 2 ఆకులు ఎక్కువే.
కరుణాకర్ దంపతులు ఆరభి ఇంటికి రాకపోకలు, వాళ్లతో పలకరింపులు క్రమేపీ తగ్గిస్తూ పూర్తిగా మానేశారు. ఆరభి విశాలకు వాళ్ల మనోగతం అర్థమవుతోంది. నడమంత్రపు సిరితో తన అన్నయ్యకు చెల్లి ప్రేమానురాగాలు కనిపించట్లేదు. ఆ డబ్బు దూరమైనప్పుడు మనుషులు, చెల్లి ప్రేమానురాగాలు తెలుస్తాయి. అప్పటికి కాలము ప్రాయము కూడా వేగంగా గడుస్తాయి అనుకుంది బాధాతప్త హృదయంతో ఆరభి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.